అల్పపీడన ప్రభావంతో NTR జిల్లాని వర్షాలు వణికిస్తున్నాయి. వాగులు వంకలు పోటెత్తుతున్నాయి. ప్రమాదకర ప్రవాహాలకు అనేక గ్రామాల మధ్య రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. NTR జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఎడతెరిపి లేని వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల పంట పొలాలు కూడా నీట మునిగిపోయిన పరిస్థితి. ఎగువన కురుస్తున్న వర్షాలకు వైరా, కట్టలేరు, మున్నేరుకు భారీగా వరద ప్రవాహం పోటెత్తింది. కూడలి దాములూరు దగ్గర వైరా పొంగి పొర్లుతోంది. దీంతో నందిగామ, వీరులపాడు మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చందాపురం దగ్గర నల్లవాగు పొంగి ప్రవహించడంతో నందిగామ, చందర్లపాడు మధ్య 20 గ్రామాలకు నిలిచిపోయాయి రాకపోకలు. ఇక వీరులపాడు మండలంలో ఏనుగుగడ్డ వాగు పొంగి పొర్లడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కంచికచర్ల మండలం చెవిటికల్లు దగ్గర లక్ష్మయ్య వాగు పొంగి సమీప గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. నందిగామలో రమణ, ఉమా కాలనీలు పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. ఇక NTR జిల్లాలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. జల దిగ్బంధంలో పూర్తిగా జగ్గయ్యపేట జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. పలుచోట్ల ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. అటు సత్యనారాయణపురంలో వరద ఉధృతి తగ్గలేదు. జగ్గయ్యపేట నుంచి బలుసుపాడు, విజయవాడ, ముక్త్యాల జగ్గయ్యపేట, మహమ్మద్పేటకు రాకపోకలు బంద్ అయ్యాయి. భారీ వర్షాలకు వాగులు పొంగి పొర్లుతున్నాయి. పెనుగంచిప్రోలు మండలంలో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది.